ఇంకో తమ్ముని వాళ్ళ ఇంటికి వచ్చిన నేను చిన్నప్పుడు నా పెళ్ళైన కొత్తలో అయితే వీడు నేనైతే కొద్ది కొట్లాడకపోదు. వీడికి నాకైతే మూడే నెలలు తేడా
ఇక మా నడిపన్న
కాదు ఫ్రెండ్స్, మా మా తమ్ముడు అన్నట్టు మా మేమంతా ఒకటే.
కూర్చో అక్కడ. ఏయ్ బాబా లేను.
ఇగో వాళ్ళ భార్య
ఆయన కూడా కట్టు.
ఎటు తిరిగి కూర్చోమన్నా.
ఈమె అయితే ఈ యువరాణి వాళ్ళ అందమైన భార్య, వాళ్ళ అందమైన ఇద్దరు పిల్లలు క్యూటెస్ట్. ఈడు నా ఫేమస్ వాడు, ఈడ ఈడ అట్టోడే, ఈడ ఏడుస్తాడు ఎప్పుడు.
ఇక అద్దు అన్ని
ఓకేనా? నేనైతే రాఖీ కడతాను ఇప్పుడు చూడండి.
మీద.
ఇగో ఇక్కడ నా రాఖీ కలెక్షన్ ఇగో ఇక్కడ కూడా ఉంది. ఇదిగో రాఖీ కలెక్షన్. ఓకేనా? అందరం కలిసి ఇప్పుడు రాఖీ కడుతున్నాం చూడండి.
నా సీట్ వర్క్స్ చేయలేదు శ్రావంతి.
నీ హ్యాండ్ బ్యాగ్లో అలా చూడు.
చెక్కు నువ్వు గిట్టురా.
వేయొద్దు.
నువ్వు డాడీ పక్కకు పో, మమ్మీ పక్కకు తమ్ముడు.
గిట్రా అటుకో అన్న పెద్దోడు కదా.
రైట్, డాడీ తర్వాత
పెద్దోడు
పిన్ని, ఇది పైకి పెట్టుకో, పైకి పెట్టుకో.
ఆయన తర్వాత చిన్నోడు.
మాటి కింద పడిపోయింది.
అవి వెనక జరు. సాన్వి, శ్రవంతి,
ఆగావు.
నువ్వు వెనక జరు.
ఫస్ట్ అయితే ఇగో మా అన్నయ్యలతో పాటు వీని కూడా తీసుకొచ్చిన.
ఇది ఇది రెండు కలిపి పెట్టు. ఏయ్, అది కూడా కలిపి ఇది కూడా కలిపి పట్టు. అది పట్టు, అది ఇది పెట్టి
ఫస్ట్ ఇది ముడేయద్దు, అది రాకి అది ఇట్లా పెట్టి ఇది ముడేసి అది కట్టినాక
అది అట్లా వేసి ఇది మూడు వేసినాక అది అది కొలికలు పెట్టేసి
మొహం కనబడి, కొంచెం మొహం కనబడతలేదు. ఫోటో తీయవు.
జరుగు. నానమ్మ ఎటో పోయిందట.
బంగారం
వాష్రూమ్.
బంగారం
సరే మీరు శ్రవంతి మీరు గుడిపెల్లికి పోరి, నేను దారికి పోయి వచ్చినాక గుడిపెల్లికి పోతా.
బాబాయ్, నేను గీ మా చెల్లె వచ్చిందైతే రాఖీలు కడతాను ఇంకా చెప్పు.
గుడిపేట గుడిపేటలో గుడిపేట గుడిపేటలో
మళ్ళీ ఫోన్ చేస్తే లేపలే బాబాయ్.
నీకు నీకు చిన్నప్పుడు పెట్టింది ఏమైందిరా?
గుడిపేట
నీ
ఏడున్నావు నువ్వు?
హాస్టల్లా
బ్రాస్లెట్ కిరణ్ చిన్నప్పుడు పెట్టింది ఏమైందిరా?
ఉన్నాయి ఉన్నాయి
ఉన్నాయా
ఇంటికి పోలే?
నీకు? ఉన్నాయని మీ డాడీకి తీసుకొచ్చిన ఈసారి
పోతా అంటే ఇక
ఉన్నాయి.
తెలుసా?
పో. మీ చెల్లెలు అత్తలేదా?
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఒకరికి తెస్తా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఒకరికి తెస్తా.
ఈయనకు లూజే ఉంది, అది పడతలే, నేను కట్ చేయాలి.
టాబ్లెట్ ఇవ్వలే.
చాలా ఇంకో రెండు కట్టాలారా?
సరే సరే, నేను చేస్తా. నాకు చేస్తా మామ, చేస్తా.
మీ గామ కూడా పెట్టిందిరా యూట్యూబ్ ఛానల్ మన ఇక్కడ పల్లెనా ముందు చూడాలి
ఎవరు ఎవరు ఇక్కడ పడలేదు సాంగ్య మున్న ఆ సంగవి
సంగవి.
లాస్ట్ పేరు పేరు సెవంతి.
రజిత వాళ్ళ రజిత కొల్ల
చిన్నమ్మ బిడ్డ ఇటు జరుగు
చూడు, నీ మొహం కనబడతలేదు. పని
చూడండి
నువ్వు కొంచెం వెనక జరుగు.
కానీ మీరు అటు పోతారా? లాస్ట్ నువ్వు కూడా పోరాలే కొంచెం.
ఆగురా అత్తను.
అందరం కలిసి పోయినాం.
చూడండి, నాదైతే అయిపోయింది.
నేనైతే
అందరం కలిసి తిరుగుదాం లాస్ట్.
స్వీట్ పెట్టు.
ఓ సేవంతి, నీ మొహం చూపి కొంచెం కరెక్ట్గా కనబడతాను.
అదే నేను ఇటు పక్క అడ్డమే ఉంది, ఎట్లా కనబడుతుంది చెప్పు. ఊ ఇక్కడ ఊస పట్టుకున్నాక దిగవా
ఇగో మావానికైతే ఇష్టం అట ఇవన్నీ.
మా సిక్కు మాట్లాడతలేడు, మారిపోయిండు సిక్కప్ప.
అలిగిండు.
మారిపోలేదు, మారిపోలే, మారిపోనైతే.
మాట్లాడతలేడు. ఒకప్పుడు అక్కడికే కనబడితే పెద్దమ్మ పెద్దమ్మ అన్నాడు.
ఒక్క బొట్టు చేతిలో పెట్టు. లాస్ట్
మాట్లాడతలేవా?
ఓకేనా? రాఖీ కట్టడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
లక్కీ సిక్కు. అయ్యో పో, బాబాయ్కి బొట్టు పెట్టి నువ్వు కట్టు.
ఇగో ఇప్పుడు నా కోడల్ని పెడతాను చూడండి.
ఇగో
బొట్టు పెట్టు బాబాయ్.
ఏయ్, ఎక్కడ పెడతాను?
మంచిగా పట్టు, కుంకుమ అంటుతలేదా చేతికి? అన్నయ్యకి పెట్టు.
ఈ సాకుతో అయినా అన్నదమ్ములను కలవ కలిసే అవకాశం దొరికింది ఈ ఒక్కరోజు అయితే. నేనైతే సాధారణంగా ఏ ఊర్లకు పోను కాబట్టి ఈరోజు ఇలా ప్రతి సంవత్సరం ఒకసారి అయితే కలిసే అవకాశం ఇచ్చినందుకు
నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో. ఏమన్నాడు నిన్ను బాబాయ్? ఏమన్నాడు? పెట్టుకో.
ఇందా.
మస్తు హ్యాపీగా ఉంది అసలు చెప్పాలంటే.
ఒక ఒక డ్యాన్స్ చేయి మళ్ళీ పంపుతాడు.
వేద్దాం, ఏయ్, ఏయ్.
నువ్వు పెడితే పడ్డది,
ఏ నువ్వు ఏ నువ్వు నీ పడి పాడి
నువ్వు పడ్డా నేనా?
అన్నయ్యకి పెట్టు, అన్నయ్యకి పెట్టు.
పడితే చేస్తాడు, మామూలుగా ఉండదు ఆయన.
మీద బొట్టు బొట్టు మీద పెట్టాలి.
బాబాయ్ కూడా పెట్టింది చూడు, బాబాయ్ కింది చూడు.
బొట్టు మీద పెట్టు.
అత్తమంది నల్లగా కనబడుతుంది, అత్తమంది నల్లగా కనబడుతుంది.
కట్టు శాన్వి బాబాయ్ ఫస్ట్ కట్టు. అన్నయ్య కట్టు.
ఏ ఉర్రనే పెడతారు.
మేమైతే రాఖీ ఇలా సెలబ్రేషన్ చేసుకుంటాం ఫ్రెండ్స్ చూడండి.
అందరు ఇట్లనే సెలబ్రేషన్ చేసుకోండి ఫ్రెండ్స్.
లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క రాయి వేసుకుంటారు, మేమైతే ఇలా వేసుకుంటున్నాం.
అంతే ఫ్రెండ్స్. మీకు నచ్చితే మా లైక్ లైక్ కొట్టండి, షేర్ చేయండి.
దార కడతాడు గీడ.
సబ్స్క్రైబ్ చేయండి.
కానీ ఇప్పుడు అన్న ఎడిటింగ్ చేస్తావు, ఇట్లా ఒరినంత పెడతావు. అదే మరి ఒరినంత పెడతావు.
ఒరిజినల్ పెడితే
ఎందుకు
ఆ బాగా ఒరుతున్నాం కాబట్టి నాకు పిస
ముడే
ఒరేటోళ్ళకే ఎక్కువ లైక్లు
ఒరిజినల్ పెడితే
అదే న్యాచురల్ ఉండాలని.
వస్తున్నాయి, ఎక్కువ వస్తున్నాయి.
చిట్టు అన్న కట్టు.
ఎడిటింగ్ చేసి పెడితే క్వాలిటీ వస్తాయి.
న్యాచురల్గా అవుతుంది. అదే అదే అంటే అంతా
కొన్ని వేస్తున్నాయి మధ్యలో, కానీ కొన్ని చేయట్లేదు.
పిచ్చి పిచ్చి ఇదద్దు గిన్నె.
న్యాచురల్గా పెడితేనే ఎక్కువ వస్తున్నాయి.
వాళ్ళు మా కొంతమంది ఏమో కామెంట్లు పెడతారు బాగా గిట్లా
ఇగో
హాయ్ ఫ్రెండ్స్,
మాట్లాడారు.
కట్టినా వేదాంశ కట్టుకో,
ఏ కామెంట్లు ఎక్కువ రావు నాకు.
మా పక్క వాళ్ళ కూడా ఉంది యూట్యూబ్ ఛానల్.
లక్కన్న కట్టుకో, లక్కన్న కట్టు ఫస్ట్.
నువ్వు నువ్వేనా వారా చికెన్ పుల్ల
ఇప్పుడు ఎవరో ఇది ఎవరు కట్టిరు? శాన్వి నువ్వు కట్టినావా?
ఎలా ఒకటే చిన్న
కట్టింది వెళ్ళింది.
అన్న చెల్లెలు కట్టుకుంటాండ్రు. అన్నకి తోడు చెల్లమ్మ,
చిక్కుడు
ఈసారి చెల్లమ్మల అలిగిండు అన్నయ్య.
చెల్లెకి తోడు అన్నయ్య.
ఉన్నారు, ఇంటికాడనే ఉన్నారు.
పిన్ని లక్కీకి లక్కీ తమ్ముడే.
పిన్నేనాట చెప్తాంది.
లక్కీ తమ్ముని కట్టేసారు.
వస్తా
నువ్వు కట్టవురా, తెగిపోయింది
అది వన్ సైడ్ ఉందా?
మిమ్మల్ని కనబడుతున్నా, మిమ్మల్ని కనబ
లేదు, ఇది రెండు తీయలే. మా రాఖీ కట్టుకోవడం అయితే అయిపోయింది. ఇంకా నేనైతే మా ఇంటికి వెళ్ళాలి, మా డాడీకి కట్టాలి. అసలు మా డాడీకే కట్టలే.
టైట్గా అయ్యాకు సాన్వి.
ఇలా
అయ్యో నువ్వు ఎందుకు కట్టలే మరి? ఇగో కట్టినప్పుడు మరి బాబాయ్.
కొత్త సార్లు వచ్చిండా స్కూల్కి?
నచ్చింది.
వచ్చిండా?
ఇగో
పాత వాళ్ళు వెళ్ళిపోయింది ఇక.
నాని కట్టరా?
నాన్న అత్త ఆగరు, కూసోరు.
బాబాయ్ బాబాయ్ కట్టు.
బాబాయ్ కడుతుందావు ఈ కూతురు అయితే.
నేను కట్టేస్తుందా?
ఏ ఫాస్టింగ్ అట.
అవో వేసుకో.
ఉతుకుతాను.
కిందికి పెట్టు.
కొంచెం
ఒక్క పొద్దుట ఏం తినదంటే అలా.
చాయ్ పెట్టుకుని తాగి ఇప్పుడే కూర్చో.
ఫ్రెండ్స్, మరి బాయ్.
ఏ అందులో.